అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. ఇవాళ మనం అనంత శ్రీరామ్ హైందవ శంఖారావ సభలో చేసినటువంటి వ్యాఖ్యలపై రేగినటువంటి దుమారం పైన చర్చించేందుకు ఇవాళ మనం సిద్ధమయ్యాం. నిజానికి అనంత శ్రీరామ్ ఏం మాట్లాడాడు, ఏం తప్పు మాట్లాడాడు, ఏమంత నేరం చేశాడు, అంత ఘోరం చేశాడు, ఎందుకు ఎవరైనా సరే అనంత శ్రీరామ్ వ్యాఖ్యల్ని తప్పు పట్టాల్సిన పరిస్థితి ఉంది. అనంత శ్రీరామ్ ఒక సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా చాలా ధైర్యంగా తన ప్రొఫెషన్ కి ఎలాంటి ఇబ్బంది వస్తున్నట్టు ఆలోచన లేకుండా అతను ధైర్యంగా సినిమాలలో హిందుత్వం పైన, హిందూ సంస్కృతి పైన జరుగుతున్నటువంటి దాడుల విషయాన్ని ఆయన ధైర్యంగా ప్రస్తావించారు, ఖండించారు. ఒక సినిమా రంగానికి చెందినటువంటి వ్యక్తిగా అలాంటి దుర్ఘటనల పైన ఆయన ఆవేదనని, విచారాన్ని వ్యక్తం చేశారు, క్షమాపణ కూడా చెప్పారు. అయితే దానిపైన చాలా మంది రకరకాల విమర్శలు చేస్తున్నారు. ఆయన గతంలో రాసినటువంటి కొన్ని పాటల విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. మరి ఆయన అప్పుడు రాశాడు కదా, ఇప్పుడు ఎందుకు విమర్శిస్తున్నాడు? ఎవరైనా సరే జీవితంలో కొత్త విషయాలు నేర్చుకోకూడదు, పరివర్తన చెందకూడదు అనేటువంటిది ఏమైనా ఉందా? సినిమాల్లో వాళ్ళు రాసేటువంటి పాటలు ఆ సినిమా యొక్క డిమాండ్ని బట్టి, ఆ సన్నివేశం యొక్క డిమాండ్ని బట్టి, దర్శకుల యొక్క అభిరుచిని బట్టి, నిర్మాతల యొక్క అభిరుచిని బట్టి ఇవన్నీ ఉంటాయి. దానికి మనం సినీ రచయితలను తప్పుపడడానికి అవకాశం లేదు. వాళ్ళ యొక్క అభిరుచి వేరుగా ఉండొచ్చు, ఆలోచనలు వేరుగా ఉండొచ్చు. కానీ సినిమాల్లో పాటలు రాయాల్సి వచ్చినప్పుడు, సంభాషణలు రాయాల్సి వచ్చినప్పుడు వీళ్ళ యొక్క అభిరుచికి సంబంధం లేదు, వీళ్ళ సిద్ధాంతానికి సంబంధం లేదు, వీళ్ళ భావజాలానికి సంబంధం లేదు. దర్శకుడు ఎలా చెప్తే, నిర్మాత ఎలా చెప్తే, కొన్ని చోట్ల కొన్ని సందర్భాలలో ప్రముఖమైనటువంటి హీరోలు నటించేటువంటి సినిమాలలో హీరోలు ఎలా చెప్తే అలా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అప్పుడు గతంలో ఆయన రాసినటువంటి పాటల విషయంలో మనం ఆయన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. ఆయన ఆయన ప్రభావమో లేకపోతే ఆయన యొక్క అభిరుచో అక్కడ వ్యక్తమైందని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు. ఉదాహరణకి ఒక పాట ఉంది, సినిమా పాట, కోరి కోరి కాలుతోంది కోరికేమిటో తొలిరేయి వింత హాయిలో అని ఏదో ఒక పాట. ఈ పాట రాసినటువంటి రచయిత దాంట్లో నిజానికి ప్రేయసి ప్రియులు వాళ్ళు విరహంతో వేగిపోతున్నట్టుగా, తమకంతో ఊగిపోతున్నట్టుగా ఉంటుంది. మరి ఈయన రాసినటువంటి రచయిత ఈయన కూడా విరహంతో వేగిపోతున్నాడు లేకపోతే తమకంతో ఊగిపోతున్నాడు అని మనం అనుకోవాలి. అక్కడ సన్నివేశం అది తొలిరేయికి సంబంధించిన సన్నివేశం, అలాంటి పాట రాయాలి, రచయిత రాస్తారు. దాన్ని రచయిత అభిరుచిగానో లేకపోతే ఆయన భావ హృదయంలోంచి పొంగింది గాను పొంగినటువంటి భావంగానో మనం భావించడానికి అవకాశం లేదు. అట్లాగే అనంత శ్రీరామ్ విషయంలో కూడా ఆయన ఏదైనా కొన్ని పాటలు, ముఖ్యంగా ఈ దిగు దిగు దిగునాగా అనేటువంటి ఒక పాటని ప్రస్తావిస్తున్నారు. అట్లాగే ఈ యమదొంగ అనేటువంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో కూడా ఆయన ఒక పాటలో ఏదో యంగ్ యమ యంగ్ యమ అనే పాటలో ఏదో తారక మంత్రం అనే పదాన్ని వాడాడు అని దానిపైన కూడా అభ్యంతరాలు వ్యక్తం. ఎస్, అది ఖచ్చితంగా మనం ఖండించాల్సిన విషయాలే అవి. హిందుత్వవాదులు ఎవరైనా సరే దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పదజాలం ఎవరు వాడినప్పటికీ దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. దాన్నే అనంత శ్రీరామ్ మొన్న చెప్పాడు, సినిమాల్లో ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి హిందువులు ఇవాళ సంఘటితంగా వీటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నిమ్మకు నీరెత్తినట్టు ఉందామా, నిగ్గదీసి నిలదీద్దామా, సదరు సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని మనం తిరస్కరించాలి. అప్పుడే దర్శకులు కానీ నిర్మాతలు కానీ అలాంటి సన్నివేశాలు తీయడానికి ముందుకు రారు, తీయరు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఇందులో ఆయన్ని తప్పుపట్టడానికి ఎలాంటి అవకాశం లేదు. అసలు సినిమాల్లో ఇలాంటి విషయాలు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. హీరో నటించినటువంటి ఒక సినిమాలో ఒక సన్నివేశంలో హీరోయిన్ ఆయన్ని కలవడానికి వెళుతూ ఉంటుంది. హీరోని కలవడానికి వెళుతున్నటువంటి సందర్భంలో ఆయనకి నచ్చినటువంటి రంగు దుస్తులు ధరించే ప్రయత్నం చేస్తుంది. సరే, ధరిస్తుంది. ఆ ధరించి వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయి అద్దం ముందు నిలబడి ఆ బట్టలు ధరించిన తర్వాత నుదుటిన బొట్టు పెట్టుకుంటుంది. తనంతా అద్దంలో చూసుకుని ఆ ఏంటి ఇది బాగాలేదు అనుకుని వెంటనే ఆ బొట్టు తీసి పక్కన పెట్టి వెళుతుంది. అంటే దర్శకుడు ఏం చెప్తున్నాడు? అమ్మాయిలు బొట్టు పెట్టుకుంటే అబ్బాయిలకి నచ్చదు, లేకపోతే బొట్టు పెట్టుకోవడం కంటే బొట్టు పెట్టుకోకుండా ఉండడమే అందంగా ఉంటుంది అనే విషయాన్ని అన్యాపదేశంగా దర్శకుడు చెప్తున్నాడు. ఇలాంటి సన్నివేశాన్ని ఖండించాల్సిన అవసరం ఉందా లేదా? ఈరోజు అనంత శ్రీరామ్తో మొదలుగాల ఎప్పటి నుంచో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎప్పుడైనా తెలుసో తెలియకనో అనంత శ్రీరామ్ కూడా అందులో భాగం అయితే అయ్యుండొచ్చు, అతని వృత్తిలో భాగంగా. అంతే తప్పితే దానికి మనం అతన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అయితే సినీ రంగానికి చెందినటువంటి వ్యక్తిగా అతను బయటకు వచ్చి ఈరోజు స్పష్టంగా, వివరంగా, ధైర్యంగా ఆ విషయాన్ని ప్రస్తావించి హిందువులను చైతన్యపరిచేటువంటి ప్రయత్నం చేశాడు. దీనికి మనం అతన్ని అభినందించి తీరాలి. కాబట్టి భవిష్యత్తులో సినీ దర్శకులు, నిర్మాతలు, హీరోలు ఎవరైనా సరే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా హిందువుల యొక్క హృదయాలు గాయపడేటట్టుగా, హిందూ సంస్కృతికి కళంకం తెచ్చేటట్టుగా, హిందూ ఆచార విహార వ్యవహారాలని అవమానించేటట్టుగా ఉండేటువంటి సన్నివేశాలు సినిమాల్లో ఉండకుండా ఉండేలాగా చూడటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే హిందూ సమాజం ఇప్పుడు జాగృతమైంది, గతంలో లాగా లేదు, వెంటనే స్పందిస్తుంది. దానికి తగినటువంటి ఫలితాల్ని కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. హిందూ సమాజం గతంలో లాగా లేదు, చైతన్యవంతమైంది. ఈ విషయాన్ని మీరు గుర్తించండి. కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు, ఆ సినిమాలు ఆడకపోతేనో, దాని మీద ఏదైనా వ్యతిరేకత వస్తేనో చాలా తీవ్రమైనటువంటి ప్రభావం, నష్టాన్ని మీరు, ఆర్థిక పరమైనటువంటి నష్టాలను కూడా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో. కాబట్టి దయచేసి ఈ దర్శక నిర్మాతలు, సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులు అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. హిందువుల యొక్క విశ్వాసాలను దెబ్బతీసేటట్టుగా, హిందూ సంస్కృతిని అవమానించేటట్టుగా, ఆచార వ్యవహారాలను అవమానించేటట్టుగా, ప్రశ్నించేటట్టుగా దయచేసి సినిమాలు తీయొద్దు, మంచిది కాదు. హిందూ సమాజం చైతన్యవంతమైతే, తిరగబడితే మీరు ఎవరు కూడా తట్టుకోలేరు. హిందూ సముద్రం సాగరం పొంగితే మీ వల్ల ఎవరి వల్ల కాదు. దయచేసి అర్థం చేసుకుని అందరూ కూడా భవిష్యత్తులో దీనిపైన ఇప్పుడు అనంత శ్రీరాముని ప్రశ్నిస్తున్న వారు కూడా తెలుసుకునే విషయం, అనేక దశాబ్దాల నుంచి సినిమాల్లో ఇలాంటి సన్నివేశాలు ఎన్నో వస్తున్నాయి. పూజారుల్ని దుష్టులుగా చూపించారు, కమేడియన్లుగా చూపించారు, ఎన్నెన్నో చేశారు. ఇట్లా ఎన్నెన్నో ఉన్నాయి చెప్పుకుంటే పో చెప్పుకుంటా పోతే ఎన్నో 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 చూస్తూ ఉండే కొద్దీ. నిన్నగాక మొన్న ఒక సీరియల్ చూస్తూ ఉంటే ఆ సీరియల్లో కొత్త కోడలు ఇంటికి వస్తుంది. ఇంటికి వస్తే ఆమె కుడికాలు ముందు పెట్టమ్మా అంటే ఆ వెంటనే వేసే ప్రశ్న ఏంటి, రెండు కాళ్ళు ఒకటే కదా, మనిషి నడవాలంటే రెండు కాళ్ళు కావాల్సిందే కదా, కుడికాలే ఎందుకు ముందు పెట్టాలి, ఎడంకాలు ఎందుకు పెట్టలేదు అంటున్నా. వెంటనే సరే మా దేవుడి దగ్గర దీపం వెలిగించు అంటారు. దీపం వెలిగించమంటే ఆమె చెప్తుంది, దీపం వెలిగించాల్సిన అవసరం ఏముంది, ఇంట్లో కరెంట్ ఉంది కదా అంటుంది. ఏం చెప్పాలి? కుడికాలకి ఎడంకాలకి తేడా ఏమిటంటే కుడి చేయికి ఎడం చేయికి ఉన్నంత తేడా ఉంది. తెలుసుకోకపోతే ఎలాగా? ఆమెకు తెలియకపోతే దానికి మనం బాధ్యులమా? దర్శకుడికి తెలియకపోతే దానికి మనం బాధ్యులమా? నిర్మాతకి తెలియకపోతే దానికి మనం బాధ్యులమా? తెలుసుకోవాలి. ఇట్లాంటి ఆచార వ్యవహారాల్ని విమర్శించే తీరుగా, అవమానించే తీరుగా, ప్రశ్నించే తీరుగా ఇలాంటి సన్నివేశాల చిత్రీకరణ సినిమాల్లో, సీరియళ్లలో జరగడం ఏమాత్రం భావ్యం కాదు. హిందూ సమాజం దీన్ని ఇక మీదట చూస్తూ ఊరుకోదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మనం కనుక చూసుకుంటూ పోతే దేవుడి ముందు దీపం వెలిగించడానికి, ఇంట్లో కరెంట్ లైట్ వేసుకోవడానికి తేడా లేదా? అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అంటే దేవుడి మీద దేవుడి ముందు దీపం వెలిగించడానికి కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉందా? కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇలాంటి సన్నివేశాల విషయంలో జాగ్రత్త వహించాలి. ఇదే అనంత శ్రీరామ్ చెప్పాడు. హిందూ సమాజం కూడా ఇవాళ దాన్ని స్వీకరి స్వీకరించింది. ఇంకెవరైనా ప్రశ్నిస్తే వాళ్ళంతా ఫూల్స్ అయిపోతారు. అనవసరంగా అనంత శ్రీరాముని ఎవరైనా ఆడిపోసుకుంటే అది వాళ్ళ తప్పు అవుతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఇలాంటి ఎన్నో సన్నివేశాలు సినిమాల్లో వస్తూ ఉంటే మీరు ఎప్పుడు ప్రశ్నించాల, హిందువుల పక్షాన్ని నిలిచి మాట్లాడాల. ఇవాళ హిందువుల పక్షాన్ని నిలిచి మాట్లాడేటువంటి ఒక సినీ రంగానికి సంబంధించిన వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే మీరు అతన్ని ప్రశ్నిస్తున్నారు, అతన్ని అవమానపరుస్తున్నారు, అతన్ని నిందిస్తున్నారు. ఇది సరైనది కాదు. యావత్ హిందూ సమాజం ఇవాళ అనంత శ్రీరామ్ వెనక నిలబడుతుంది. యావత్ హిందూ సమాజం ఇవాళ అనంత శ్రీరామ్కి అండగా ఉంటా ఉంది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు గనక దీన్ని గనక వ్యతిరేకించినట్లయితే, ఇంకా గనక అనంత శ్రీరాముని ఆడిపోసుకునేటువంటి ప్రయత్నం, అవమానించేటువంటి ప్రయత్నం చేసినట్లయితే యావత్ హిందూ సమాజం యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి ఇక మీద ఎప్పుడు కూడా హిందువుల్ని కించపరిచేటట్టుగా మాట్లాడకుండా, లేదా సన్నివేశాలు చిత్రీకరించకుండా ఉండేటట్టుగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలి. దయచేసి హిందువుల యొక్క ఆవేదనను అర్థం చేసుకోమని, సహృదయతతో సహకరించమని హిందువులందరి తరఫున మేము కూడా వేడుకుంటున్నాం. భారత్ మాతకి జై.